Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా నర్సరావుపేట మండలం నర్సరావుపేట గ్రామంలో రేపు నిర్వహించే సబ్ జూనియర్ విభాగం బండ అండి. మూడో నెంబర్ బండ. సబ్ జూనియర్ విభాగంలో మొత్తం 12 జతలు డ్రా తీయడం జరిగిందండి. మరి ఏ జత రేపు సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి సాధిస్తుందో కామెంట్ చేయండి. ఈ కోర్టు ప్రాంగణంలో, నర్సరావుపేట కోర్టు ప్రాంగణంలో సబ్ జూనియర్ విభాగంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో. బీఆర్కేఆర్ బుల్స్ వచ్చారండి మొదటి కాడి, డ్రాలో మొదటి కాడి అండి. జిఎల్ఆర్ బుల్స్ వచ్చారు, రెండు జతలతో వచ్చారండి జిఎల్ఆర్ బుల్స్. అదేవిధంగా వజ్రాల తేజస్విరెడ్డి గారండి, సంతమాగులూరు కంబైండ్ జతగా వచ్చారండి. అదేవిధంగా ఆర్కే బుల్స్ వచ్చారండి 12వ జతగా. మరి రేపు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి అండి. సబ్ జూనియర్ విభాగంలో ఆర్ఆర్ బుల్స్ కూడా రావడం జరిగిందండి.